భారతదేశంలోని ప్రముఖ వ్యవసాయ ఉత్పత్తుల తయారీ సంస్థ ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ముంబై 56 సంవత్సరాలు పూర్తి చేసుకుని 57వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేశంలోని పలు దేవాలయాలు, వృద్ధాశ్రమాలు, పాఠశాలల్లో సేవా కార్యక్రమాలు నిర్వర్తించింది. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవస్థానం ఆవరణంలో, అలాగే గిద్దలూరులోని ఆది ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల zonal sales manager G Amaraiah, area manager G Rajesh గార్ల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఏరీస్ కంపెనీ వ్యవసాయంలో ఉపయోగించే నాణ్యమైన పోషక ఎరువుల్ని 140కి పైగా బ్రాండ్లలో తయారు చేస్తుంది. ఈ ఉత్పత్తుల్ని వాడిన పొలాల్లో అధిక దిగుబడి సాధ్యమవుతుంది. అంతేకాదు, రైతులకు పంటల ఎదుగుదల మరియు రక్షణపై అవగాహన కల్పించడం ద్వారా వ్యవసాయంలో సమర్థతను పెంచేలా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతుల వివరాలు నమోదు చేసి వారి సమక్షంలో లక్కీ డ్రా నిర్వహించి గెలుపొందిన రైతుకు ప్రత్యేక బహుమతి అందజేయబడ్డాయి. చివరిగా అందరికీ అన్నదానం చేసే కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ఈ కార్యక్రమంలో డీలర్ మాదిరెడ్డి కృష్ణారెడ్డి, ఎస్ శ్రీనివాసరావు, వేణుగోపాల్ రెడ్డి, శివరామిరెడ్డి తదితర ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ఉద్యోగులు మరియు సిబ్బంది, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సిఎన్ మ్యాక్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, సిఎన్ బ్రహ్మాండంగా ఉంటుంది. సిఎన్ మేము బాగా కాపుకొచ్చే టైంలో వేస్తాము. నీళ్లు వాటర్ పెట్టి వాటర్ పెట్టినాక చల్లుతాము. లేదు వాటర్ పెట్టే ముందు ముందు సేద్యం చేసి ఉంటే పెళ్ళలలో చల్లి వేస్తాము. అంతకు ముందు పెట్టిన 10 బస్తాల బలం మందు ఈ సిఎన్ వేసినాక అది కూడా ఏర్లకు బట్టి ఇది ఏర్లకు బట్టి తోట నాణ్యంగా వచ్చి దిగుబడి వచ్చే కాయలు కూడా నాణ్యంగా వస్తాయి. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఏనా అవన్నీ వాడినాక పేటా మిషన్ వాడినాము, ఇది మ్యాక్స్ వాడినాము, అవన్నీ వాడినాం సార్. అవన్నీ మాకు గుర్తుండవు. వాళ్ళు ఇచ్చిన ఏరీస్ కంపెనీ అంతా బాగానే ఉంటుంది. ఎక్కువ కంపెనీయే వాడతాం మేము. అవి ఒక్కటైతే నాకు మ్యాక్స్, సిఎన్, బోరాను ఇవన్నీ కూడా మీ కంపెనీ అయితే బాగానే ఉంటాయి.
ముందుగా ఈరోజు ఏరీస్ కంపెనీ 57వ ఫౌండేషన్ డే అంటే వార్షికోత్సవం జరుగుతుంది. ఈరోజు ఫౌండేషన్ డే భాగంలో తిప్పాయపాలెంలో రైతు అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. రైతులు విపరీతంగా రసాయన ఎరువులు వాడటం వల్ల అధికంగా నష్టపోతున్నారు. అందులోనూ మిరప పంటకు వచ్చేసి ఎక్కువ మోతాదులో ఎరువులు వాడటం జరుగుతుంది. సో ఆ ఎరువుల మోతాదులను తగ్గించి వాటితో పాటు మైక్రో న్యూట్రియంట్స్ అనేవి జత చేసుకుంటే మన యొక్క పంట దిగుబడులు అనేవి పెంచుకోవచ్చు. మరియు అదేవిధంగా మనం పంట పొలాలను కాపాడుకోవచ్చు, భూమిని కూడా కాపాడుకోవచ్చు. తద్వారా ఏరీస్ కంపెనీ అనేది నిరంతరంగా 57 వసంతాలుగా రైతు సేవలో నిమగ్నమైంది. కాబట్టి ఇప్పటికీ మన కంపెనీ 140 రకాల బ్రాండ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది, రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇంకా భవిష్యత్తులో రాబోయే తరాలకు కూడా మనకు కంపెనీ నిరంతరంగా సాగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి రైతు సోదరులందరికీ ప్లస్ మా కంపెనీ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ముంబై అనే కంపెనీ 1969లో స్థాపించడం జరిగింది. ఈరోజు 27/11/2025 నాటికి 56 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 57వ వార్షికోత్సవంలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలోని పలు దేవాలయాలలో, వృద్ధాశ్రమములలో, తర్వాత పాఠశాలల్లో అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. మన ఏరియాలో మార్కాపురం మండలంలో తిప్పాయిపల్లె గ్రామం దేవాలయం సెంటర్లో ఏరీస్ కంపెనీ అన్నదాన కార్యక్రమము మరియు గిద్దలూరులోని ఆంధ్ర సొసైటీ పాఠశాల వికలాంగుల పాఠశాలలో కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏరీస్ కంపెనీ ఈ విధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. రైతు సోదరులందరూ కూడా ఈ ప్రోడక్ట్లు వాడి చాలా రిజల్ట్స్ బాగున్నాయని చెప్పడం ఈ సందర్భంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ కంపెనీలో ఈరోజు 140 రకాల బ్రాండ్లతో తయారు చేయడం జరుగుతుంది. దీంతో పాటు పురుగు మందులు, తర్వాత స్ప్రేయర్స్, ఈ రకంగా తర్వాత మిగతా ఎరువుల ఆర్గానిక్ ప్రోడక్ట్లను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ చేయడం వలన మాకు కూడా చాలా సంతోషకరం జరుగుతుంది. ఈ 57వ వసంతంలో చేరిన సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.